న్యూ ట్రెండింగ్ సారీస్ కలెక్షన్ వచ్చిందండి, కొత్త కలెక్షన్. ఫెస్టివల్ సీజన్ కదా. ఏంటి?
నేను పోతున్నా, ఆపే ఏమో, ఒక్క నిమిషం ఆపే నువ్వు.
750 ఫ్రీ షిప్పింగ్ అండి.
క్లాత్ బాగానే ఉంటుందా?
ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అవైలబిలిటీలో ఉంటుంది.
క్లాత్ బాగానే ఉంటుందా?
జస్ట్ ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి వీవింగ్ బార్డర్ తోటి.
చూపించి రావచ్చా?
ఇప్పుడు ఆడిపోతావా నువ్వు?
పోతున్నా.
పో మరి.
రెండు కలర్లు. ఇది బాగుంది కదా శోభక్క.
నేను బాగుందనే చెప్పిన తీసుకో అని.
500కి వస్తుంది.
550.
నేను ఎవరికి ఇయ్యను, అందరికి అంతే రేటు కాదు. Just only 750 free shipping అండి.
మరి 500.
ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అవైలబిలిటీలో ఉంటుంది. 750.
ఇదేనంటే ఇది రెండు 500కి, రెండు కాదు, 500 500.
రాదు. Just only 750 free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే. ఎవరికైనా కావాలన్న వాళ్ళు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. కావాలన్న వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి.
పిలుస్తుండే ఆయన.
Just only 750 free shipping. ఏ ఊరికి పోతారు మీరు? అవైలబిలిటీలో ఉంటుంది. మార్నింగ్ నుంచి లైవ్ పెడదామంటే కొంచెం గిరాకీ ఉన్నందుకు లైవ్ పెట్టలేకపోయినా. Just only 750 rupees free shipping all over India ఎక్కడికైనా సరే. దీంట్లో వచ్చేసి 4 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. జస్ట్ ఓన్లీ 750 రూపీస్ అండి. Free shipping all over India ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్. అండ్ దాంట్లో కలర్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. 4 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందాక చూపించిన శారీ అండ్ ఈ కలర్, ఈ కలర్, 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. అండ్ వీడియో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేస్తూ ఉండండి.
Just only 750 rupees free shipping అండి. మంచి coffee colour and green colour border and blouse అండి. ఇది కూడా చాలా బాగుంది. శారీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్ అన్నమాట. ఈ శారీస్ అన్ని కూడా చెక్స్ బార్డర్ లో అండ్ చెక్స్ లో మీకు ఈ శారీ ఫుల్ స్టాక్ అండి, అవైలబిలిటీలో ఉంది. ఎవరికైనా సరే కావాలన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ గ్రీన్ కలర్ అండి, మంచి coffee colour and green colour combination అన్నమాట. Just only 750 free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా. దీంట్లో వచ్చేసి కలర్స్ అన్ని మంచి మంచి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసేయండి. Just only 750 rupees free shipping అండి. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. దీంట్లో వచ్చేసి 2 సెట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. మళ్ళీ స్టాక్ అయిపోయిన తర్వాత అయిపోయింది అనొద్దు. నిన్న మొన్న చాలా మంది అలాగే అయిపోతున్నారు. స్టోర్ కి విజిట్ అయిన వాళ్ళందరూ స్టాక్ అయిపోయిందా అయిపోయిందా అని రిటర్న్ వెళ్ళిపోతున్నారు. అండ్ కింద వచ్చేసి మెంతి కలర్ చూపించలేదు కదా, మెంతి కలర్ ఒకటి అండ్ నేవీ బ్లూ ఒకటి, కాఫీ కలర్ ఒకటి. మీకు సెట్ వైజ్ కావాలన్నా కూడా ఉంది. ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే. లైవ్ లో బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. Just only 750 rupees free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అవైలబిలిటీలో ఉంది. ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ లో శారీ ఉంటుంది. Just only 750 rupees. And Mangalagiri pattern లో అండి. క్లాత్ వచ్చేసి టిష్యూ క్లాత్, మంగళగిరి ప్యాటర్న్ అన్నమాట. చిన్న బార్డర్, గద్వాలు టెంపుల్ డిజైన్ వచ్చింది బార్డర్ కి. జస్ట్ ఓన్లీ 850 రూపీస్ అండి ఇది వచ్చేసి. దీంట్లో కూడా కలర్స్ అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. Just only 850 rupees and shipping ఉంటుందండి. మంచి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అన్నమాట. చాలా బాగున్నాయి ఇవి శారీస్ అన్ని కూడా. అండ్ మంచి గోల్డెన్ ఎల్లోకి బ్లాక్ కలర్ బార్డర్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. జస్ట్ ఓన్లీ 850 రూపీస్ అండి. ప్యూర్ మంగళగిరి అండి ఇది వచ్చేసి. జస్ట్ ఓన్లీ 850 రూపీస్ అండి.
అండ్ 750లో ఫ్రీ షిప్పింగ్ లేదండి. ఇది ఇంకొక శారీ, కానీ చాలా బాగున్నాయి శారీస్. ఓపెన్ చేస్తే మాత్రం ఫోల్డింగ్. జస్ట్ ఓన్లీ 750 రూపీస్ అండి. ఇందులో మాత్రం చాలా బాగుంది శారీ. మాకు నచ్చి మేము ఇవి ఓపెన్ చేసాం అనమాట. ఎవరికైనా కావాలన్న వాళ్ళు ఉంటే, బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. అండ్ పళ్ళు పార్ట్ కూడా చూపిస్తాను, చాలా బాగుంది పళ్ళు కూడా. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది, Ash and red combination. Just only 750 rupees అండి. ఫ్రీ షిప్పింగ్ అండి ఇది కూడా ఎక్కడికైనా సరే. కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. మంచి యాష్ అండ్ రెడ్ కాంబినేషన్ అన్నమాట. దీంట్లో కూడా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, కావాలన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Just only 750 rupees. And border వచ్చేసి చూడండి ఎంత బాగుందో. ఇవి డైరెక్ట్ గా వస్తే చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం సూపర్ అసలు. అందుకే మేము ఫోల్డింగ్ ఇప్పేసి పెట్టేసినాం అనమాట, వేరే వాళ్ళు తీసుకున్నారు ఇవి. Just only 750 rupees free shipping అండి. దీంట్లో వచ్చేసి ఇంకో కలర్ అవైలబిలిటీలో ఉంది. ఎవరికైనా కావాలన్న వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. దీంట్లో వచ్చేసి 4 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరికైనా సరే జస్ట్ ఓన్లీ 750 రూపీస్. మంచి బ్లూ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటది. అండ్ శారీస్ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ చేస్తూ ఉండండి. అండ్ ఎక్కడి నుంచి లైక్ చేస్తారు అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చేస్తుంది, చాలా బాగుంది. దీంట్లో కూడా ఇంకో 2 పీసెస్ అవైలబిలిటీలోనే, మొత్తం 4 పీసెస్ అవైలబిలిటీలోనే. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు లైవ్ లో బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. సారీ, అందులో కలర్స్ అన్ని అవైలబిలిటీలోనే ఉన్నాయండి. జస్ట్ ఓన్లీ 750 రూపీస్ అండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అవైలబిలిటీలో ఉంటుంది. చూడండి, మంచి గోల్డెన్ కి పింక్ కలర్ అండి. ఆనియన్ పింక్ ఇదేనా madam sari? Onion pink sari ఇదేనా?
ఇదే అయితే చెప్పండి, మంచిగా చూపిస్తాను ఓపెన్ చేసి శారీ. జస్ట్ ఓన్లీ 750 రూపీస్ అండి. కింద షెల్ఫ్ ఆనియన్ పింక్. ఇదేనా? ఇది బేబీ పింక్. ఈ చీరన ఏ చీరన ఒకసారి చెప్పేసేయండి. Just only 750 rupees free shipping అండి, all over India. And border చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి మంగళగిరి బార్డర్ అనమాట. మేడం చాలా శారీస్ ఉన్నాయి మేడం, ఏదైనా చూపించండి చెప్పండి. నేను ఇది కూడా చాలా బాగుందండి, మంచి బ్లూకి రెడ్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. Just only 750 rupees free shipping అండి. ఇదేనా మేడం పర్పుల్ టైప్ కింద? ఇది ఒకటి ఉంది ఇంకా ఆనియన్ కలర్ శారీ. ఇది చూపించమంటే చూపిస్తాను మేడం, ఓకేనా కాదా చెప్పండి. లేస్ వచ్చింది. ఇదేనా లేస్ వచ్చిందంటే ఇది వచ్చింది. ఇంకా పర్పుల్ కలర్ లో లేస్ అంటే ఇది వచ్చింది మేడం. కింద లేస్ వచ్చింది మేడం ఇది కూడా చూడండి. కావాలనుకున్న వాళ్ళు ఇదే అయితే చెప్పండి, నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, బ్లౌజ్ గిన్నె చూపిస్తాను. Just only 750 rupees free shipping అండి. అండ్ మొబైల్ నెంబర్ వచ్చేసి 630122.
ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. ఈ శారీస్ అన్ని ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి ఇప్పుడు. జస్ట్ ఫెస్టివల్ సందర్భంగా ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ లో పెట్టినాము. జస్ట్ ఓన్లీ 750 రూపీస్ అండి. మంచి baby pink blue colour combination అండి. ఇది కూడా చాలా బాగుంది sari. Just only 750 rupees, free shipping. And saris నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేస్తూ ఉండండి వీడియోని. అండ్ ఎక్కడి నుంచి చేస్తున్నారని ఒక చిన్న కామెంట్ చేయండి. Just only 750 rupees, free shipping అండి ఈ శారీస్ అన్ని కూడా. మంచి పిస్తా కలర్ రెడ్ కాంబినేషన్ అండి. మీకు ఇంకొక మంచి క్యాటలాగ్ పీస్ చూపిస్తానండి. అది వచ్చేసి కాస్ట్ వచ్చేసి 850 రూపీస్, కట్ వర్క్ బార్డర్ అండి. ఫ్రీ షిప్పింగ్ లో అండి. 850 రూపీస్. ఇది వచ్చేసి చార్వికా ఎన్ఎక్స్ అనేసి వచ్చింది కొత్తది ప్యాటర్న్. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఒకసారి చూపిస్తానండి ప్యాటర్న్ ఓపెన్ చేసి. జస్ట్ ఓన్లీ 850 రూపీస్ అండి క్యాటలాగ్ పీసెస్ ఇవి. మంచి కలర్ వచ్చిందండి ఇది కూడా, చాలా బాగుంది colour combination. And me friends and family members అందరికి రీల్ షేర్ చేస్తూ ఉండండి. మంచి purple and Rama green combination అండి. కింద మొత్తం కట్ వర్క్ వచ్చింది అనమాట. శారీ వచ్చేసి జస్ట్ ఓన్లీ 850 రూపీస్ అండి. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ శారీస్ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ చేస్తూ ఉండండి. 4-5 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి దీంట్లో. క్లాత్ కూడా జార్జెట్ క్లాత్ అండి. అండ్ ఆన్లైన్ వాళ్ళకి మాత్రం రిటర్న్ ఆప్షన్ ఉంటదండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచో చూసి బుక్ చేసుకుంటారు కాబట్టి రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. మీకు క్లాత్ నచ్చకపోయినా మేము రిటర్న్ తీసేసుకుంటాము. Just only 850 rupees free shipping అండి. చూడండి కట్ వర్క్ వచ్చేసి చాలా బాగుంది.
జస్ట్ ఓన్లీ 850 రూపీస్ అండి. ఫ్లవర్ మొత్తం ఫ్లవర్స్ లీవ్స్ మాత్రం చాలా బాగా వచ్చింది. అక్కడక్కడ చిన్న బూటీస్ వచ్చినాయి. శారీ వచ్చేసి సూపర్ క్వాలిటీ అండి. అసలు శారీ మాత్రం ఓపెన్ చేస్తే మాత్రం చాలా బాగుంది. శారీ వచ్చేసి జస్ట్ ఓన్లీ 750 రూపీస్ అండి. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. దీంట్లో వచ్చేసి కలర్స్ అన్ని అవైలబిలిటీలోనే. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటది. పళ్ళు కూడా చాలా బాగుందండి. దీంట్లో వచ్చేసి 4-5 కలర్స్ అవైలబిలిటీలోనే. ఎవరికైనా కావాలన్న వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. మొబైల్ నెంబర్ వచ్చేసి 6301220083 అండి. ఇది కూడా మంచి పింక్ అండ్ ఆనియన్ కాంబినేషన్ లా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ దీని పిక్ వచ్చేసి ఇలా ఉంటది. మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. లైవ్ లో బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. మంచి రామ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా బాగుంది. మీకు ఎవరికైనా శారీస్ నచ్చితే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, దానికి వాట్సాప్ లో మెసేజ్ చేయండి. Just only 850 rupees free shipping అండి. మంచి పేస్టల్ కలర్ శారీస్ అండి, చాలా బాగా వచ్చినాయి ఇవి కూడా. సూపర్ బాగుంది అసలు. కలర్ కాంబినేషన్స్ మాత్రం హైలైట్ ఉన్నాయండి ఇవన్నీ కూడా. చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి రామ గ్రీన్ వైట్ కలర్ బార్డర్ అండి. అండ్ శారీస్ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
మంచి పేస్టల్ కలర్స్ తోటి ఇప్పుడు ట్రెండింగ్ లో నడుస్తున్నాయి కదా pastel colours borders. Just only 750 rupees free shipping అండి. అండ్ మంచి ఆరెంజ్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. ఇది కూడా మంచి పేస్టల్ కలర్ అన్నమాట. సూపర్ గా ఉంది శారీ మాత్రము. మంచి పేస్టల్ కలర్ తోటి చాలా బాగుందండి శారీ వచ్చేసి. Just only 650 rupees free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ అవైలబిలిటీలో ఉంటది. ఎవరికైనా కావాలన్న వాళ్ళు లైవ్ లో బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి, లేదు అంటే స్టోర్ కి విజిట్ అయ్యే వాళ్ళు ఉంటే విజిట్ అవ్వండి స్టోర్ కి. Just only 750 rupees. దీంట్లో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా బాగున్నాయండి. మంచి రన్నింగ్ ఐటమ్ అనమాట, ట్రెండింగ్ లో నడుస్తుంది ఇది. మంచి blue combination and white pastel colour borders అన్నమాట. ఇవన్నీ చాలా బాగున్నాయి శారీస్. అండ్ రన్నింగ్ ఐటమ్ అండి, పర్పుల్ అండ్ వైట్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంది. Just only 750 rupees free shipping అండి. మంచి మెహందీ గ్రీన్ కి అండ్ వైట్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంది శారీ వచ్చేసి. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటది. మొత్తం పికాక్ డిజైన్ వచ్చింది అనమాట శారీ మొత్తము. ఉంది మేడం, ఒకటే పీస్ అవైలబిలిటీలో ఉంది, కలర్స్ లేవు. Just only 750 rupees free shipping అండి ఇవన్నీ కూడా. అండ్ పింక్ అండ్ మంచి కాంబినేషన్ అండి, pink and white colour border చాలా బాగుంది ఇది కూడా. Just only 750 rupees free shipping అండి. ఈ కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. Just only 750 rupees free shipping అండి.
Just only 750 rupees, free shipping అండి. ఎవరికైనా సరే కావాలన్న వాళ్ళు, వీడియోలో కలర్స్ అన్ని పెట్టినాము. ఎవరికైనా కావాలన్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మొబైల్ నెంబర్ వచ్చేసి 6301220083 అండి. 350 శారీ అది. నేను కట్టుకున్న శారీ వచ్చేసి 350 రూపీస్ అండ్ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ కలర్ మాత్రమే అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ఓన్లీ 350 రూపీస్ ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.